మామ బిగ్ బాస్ సీజన్ 8లో అయితే కనుక బిగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సాటర్డే షో అంటేనే నాగార్జున గారి షో అని చెప్పుకోవచ్చు. ఈ షోని, ఈ వీడియోని పర్టికులర్గా ఎవరు స్కిప్ చేయొద్దు, లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా ఇంకో 10 మందికి ఈ వీడియో సజెస్ట్ అయ్యింది. మీ సైడ్ నుండి చేసే హెల్ప్ నాకు అది. మన కంటెంట్లోకి వెళ్ళిపోదాం. నాగార్జున గారు రావడమే ఫ్రైడే ఏం షో జరిగిందో, ఏం జరిగిందో చూద్దాం మన టీవీ అని చెప్పి అంటారు. షోలోకి వెళ్ళిపోయినామంటేనే ఫస్ట్ టైం నాకు గౌతమ్ మీద సాఫ్ట్ కార్నర్గా చూశాను అబ్బా ఫస్ట్ టైం. ఎందుకంటే నిఖిల్కి అండ్ గౌతమ్కి చిన్న మార్నింగ్ చిన్న డిస్కషన్ జరుగుద్ది. అంటే మోటివేషన్ స్పీచ్ ఇస్తాడు గౌతమ్కి, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, గేమ్ ఆడటానికి వచ్చావు, నీ గేమ్ నువ్వు ఆడు, బయట నీకంటూ ఏదైతే రాసి పెట్టుందో అది నీకు సొంతం అవుద్ది, నువ్వు మూవ్ ఆన్ అవ్వు, నువ్వేంటో ప్రూవ్ చేసుకో అని చెప్పి ఏ అయితే ఆనిముత్యాలు వదులుతాడో టపా టపా అసలు అది మాత్రం ఎక్సలెంట్గా చూపించింది. అక్కడ గౌతమ్కి అయితే ప్లస్ అయింది. ఫస్ట్ టైం నాకు కూడా బాగా చెప్పాడనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. అయిపోయిన తర్వాత దానికంటే ముందు ఏం జరిగిందంటే నైట్, అంటే గురువారం నైటు, లక్షవారం night Yashmi and Prithvi and Nikhil and వీళ్ళందరూ కలిపి ఒక రూమ్లో, వాళ్ళ రూమ్లో నైట్ డిస్కషన్ పెడతారు. అంటే నువ్వు పృథ్వీకి స్కోప్ ఉండే నీకు సంచాలకగా నీ చేతిలో ఉంది కదా, నువ్వు ఏదైనా చేయొచ్చు అని చెప్పి మాట్లాడుతుంటే యష్మి గట్టిగా నేను నాకు అనిపించింది నేను చేశాను ఆ టైంలో అని చెప్పి మాట్లాడింది. చాలా బాగా మాట్లాడింది అబ్బా. దాంట్లో అయితే నేనైతే యష్మిని మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాను. అయిపోయిన తర్వాత రిటర్న్ బ్యాక్ వచ్చేసారు. నాగార్జున గారు రావడం రావడం జేబులో చెయ్యి పెట్టుకుని రోహిణి అండ్ విష్ణుప్రియ స్టాండప్ అనగానే ఇద్దరు లేచి నుంచుంటారు. ఏంటమ్మా అసలు మీరు, నీ క్యారెక్టర్ ఏంటి అనే ఉద్దేశంలో అసలు నువ్వేంటి అని చెప్పి అడగడమే అసలు విష్ణుప్రియ స్టన్ అయిపోద్ది అనమాట. అంటే ఫేస్లో చాలా ఎక్స్ప్రెషన్స్ వచ్చేస్తాయి ఆ మూమెంట్లో. తర్వాత రోహిణిని నీ ప్లాన్ ఏంటి, నీ ప్లాన్ అంటే ప్లానా అని చెప్పి అంటగానే ఆవిడ ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారో. ఇద్దరిని కలిపి తీసుకొచ్చి కన్ఫ్యూజన్ రూమ్లో కూర్చోబెడతారు. అక్కడ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే నాగార్జున గారు క్లియర్ కట్గా చేస్తారు. అంటే ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో నువ్వు జీరో, నువ్వు గేమ్ ఏముంది, నువ్వు పృథ్వీ కోసం ఫేవర్ చేస్తున్నావు, నువ్వు గేమ్ ఆడట్లేదు అని చెప్పాను సార్. నేను అందుకే నేను రోహిణిని అన్నానని చెప్పి విష్ణుప్రియ అంటుంది. కానీ విష్ణుప్రియ ఉద్దేశంలో ఏంటి అంటే అక్కడ మీరు మాట్లాడేవి నీ సున్నా అనడం వల్ల నేను నీ క్యారెక్టర్ అన్నానంటే అన్నానని చెప్పి విష్ణుప్రియ అంటుంది. నాగార్జున గారు అన్నారు అంటే ఆవిడ ఏదన్నా అంటే నువ్వు క్యారెక్టర్ బ్లేమ్ చేస్తావా అంటే క్యారెక్టర్ అనేస్తావా అయితే అంటారమ్మా. గొడవలో మంచిగా ఉన్నంతసేపు మంచిగా తీసుకుంటారు, చెడ్డగా ఉన్నప్పుడు చెడ్డగా తీసుకుంటారని చెప్పి నాగార్జున గారి స్టైల్లో విష్ణుప్రియకి అయితే కొంచెం డోస్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రోహిణిని ఏమన్నా వదిలిపెట్టారా అని చెప్పంటే రోహిణిని కూడా ఏం వదిలిపెట్టలేదు అక్కడ.
రోహిణి కూడా పడింది, అమ్మ ప్లాన్ ఏంటి అసలు అక్కడ నీకు ఆల్రెడీ నీకు చెప్పిందా అంటే, నాకు చెప్పింది సార్, నిఖిల్ నాకు నిఖిల్ వర్కౌట్ అవ్వలేదు కాబట్టి నేను పృథ్వీకి ట్రై చేశాను అని చెప్పాను సార్ అని చెప్పంటే నీకు ఏ మూమెంట్లో ఉంది అంటే ఫ్రెండ్షిప్గా చెప్పే మూమెంట్లో ఉందా ఏమో. ఒక వీడియో అయితే ఏవి అయితే ప్లే చేయడం జరిగింది అక్కడ, అలాగా టీవీలో ప్లే చేసి ఏంటి అక్కడ తను డైరెక్ట్గానే చెప్పింది, అందరి ముందు చెప్పింది, తను ఒప్పుకుంది, విష్ణుప్రియ కూడా ఒప్పుకుంది జెన్యున్గా, నేను నిఖిల్ని ట్రై చేసి ఉంటాను, నేను నిఖిల్ వర్కౌట్ అవ్వలేదు, షోలో గెలిచాను, కానీ పృథ్వీ అనే వ్యక్తి సంథింగ్ అక్కడితో క్లోజ్ చేయరు ఏవిని. అక్కడ ఏం అర్థమైంది అంటే ఫ్రెండ్లీగా మనం మాట్లాడుకున్నది కూడా అక్కడ ఆటో గేమ్ దగ్గర ఎలా కన్వే అయింది, గొడవలా కన్వే అయింది. అక్కడ రెచ్చగొట్టింది ఎవరంటే నాకైతే అబ్సల్యూట్గా వాడడం తప్పు, క్యారెక్టర్ గురించి మాట్లాడడం తప్పు, కానీ మొత్తం ప్లాన్ చేసుకుని వచ్చిందంటం కూడా తప్పే రోహిణిది. ఎందుకంటే రోహిణి ఆ మాట అనిపోతే నువ్వు క్యారెక్టర్ని బ్యాడ్ చేయాల్సిన అవసరం, నీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుందని ఓడైతే యూజ్ చేసేది కాదు. నా ఉద్దేశం అయితే completely wrong with only Rohini అయితే అనిపిస్తుంది. ఎందుకంటే పర్టికులర్గా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అభిప్రాయాలు అనేవి మారిపోతాయి కాబట్టి నేను రోహిణిని అయితే తప్పుపడుతున్నాను. మీకు రోహిణి మాట్లాడింది తప్ప, లేదంటే విష్ణుప్రియ చాలా మాట్లాడింది, కానీ ఈవిడ రెచ్చగొట్టడం ద్వారా కాబట్టి ఆవిడ అంది కాబట్టి మీకు ఏది కరెక్టో ఒకసారి మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. దీని గురించి మనం పర్టికులర్గా కామెంట్ డిస్కస్ చేసుకుందాం మీరు నేను. ఓకే, తర్వాత అవినాష్ని లేపుతారబ్బా, నువ్వు ఆడల మధ్య ఏది న్యాయమే ఏది చెప్పంటే అవినాష్ ఎప్పుడు తప్పించుకోవాలని చూస్తారు కాబట్టి న్యూట్రల్గా ఉండి విష్ణుప్రియ అండ్ రోహిణి అండ్లో రోహిణి తప్పు అన్నట్టు చెప్తాడు. అక్కడ న్యూట్రల్గా ఉంటాడు కాబట్టి ఇప్పుడు అందరికీ తెలిసిందే కాబట్టి. నెక్స్ట్ నీకు ఏ విషయం తెలుసు, ఇప్పుడు ఇద్దరు ఆడోళ్ళ మధ్య అయింది, ఇప్పుడు ఇద్దరు మగవాళ్ళ మధ్య జరిగిన దాని గురించి అవినాష్ నువ్వైతే చెప్పాలి, ఎందుకంటే హౌస్లో జెన్యూన్ పర్సన్ నువ్వని నేను నమ్ముతున్నానని చెప్పి పెద్ద డైలాగ్ వదిలేస్తాడు నాగార్జున గారు. అవినాష్ అది కాదు సార్, ఇది కాదు సార్, అలా కాదు సార్, నాకు తెలుసు సార్ వాళ్ళు ఎవరో నాకు తెలుసు సార్, ఎవరు పృథ్వీ అండ్ గౌతమే సార్ నాకు తెలుసు, నేను చెప్తాను ఆ విషయం అయితే అని చెప్పి నవ్వుతూ అయితే సమాధానం చెప్తాడు మన అవినాష్. ఇంక నుంచో పెడతారబ్బా లిటరలీ గైస్. ఇంకోసారి బిగ్ బాస్ సీజన్ 8లో గ్రూపుల గురించి మాట్లాడినా, ఇంకా ఇండివిజువల్ గురించి మాట్లాడినా గౌతమ్కి తాట తీసే విధంగా అయితే నాగార్జున గారు చెప్పడం జరిగింది. అసలు ఆ మొహంలో పాపం గౌతమ్ మొహంలో అక్కడ కూడా ఆర్గ్యుమెంటే, నాగార్జున గారు ఏదో చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అరే బాబు నీకు వచ్చింది అబద్ధం, అక్కడ నిన్ను ఎవరైతే నైని వచ్చి నీకు నైని పావని వచ్చి నీకు ఏదైతే చెప్పిందో, నైనిక వచ్చి నీకు ఏదైతే చెప్పిందో అదంతా అబద్ధం, ఇక్కడ జరిగింది వేరు, అక్కడ క్లాన్స్గా ఆడింది వేరేలాగా ఆడారు, ఇక్కడ వేరేలా కన్వే అయింది అని చెప్పి చాలా ప్రయత్నం చేస్తుంటే నాగార్జున ఈయన పెద్ద డిఫెన్స్ లాయర్ కదా మన గౌతమ్ గారు, ముందే డిఫెన్స్ చేస్తున్నారు. బా ఆయన దానన్న బిజినెస్ గౌతమ్, నేను హౌస్ కంటెస్టెంట్ అనుకుంటున్నావా నా తల మాట్లాడటానికి? నువ్వు ఒళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడుకో అని చెప్పి వార్నింగ్ ఇవ్వటం వల్లనే పాపం ఎంత వెలుగుతున్న మొహం కత్త ఎంత ఏదేదో అంటారు కదా, పాపం ఎలాగైపోయింది మొహం అంటే చిన్నపోయింది. ఇంకా తనకి అసలు ఏం అర్థం కాలేదు. ఆడు బుర్ర పాడిపోయి దిక్కులు చూస్తున్న కళ్ళు ఎర్రగా అయిపోయినాయి. ఆడి ఉద్దేశంలో ఏంటంటే, గౌతమ్ పాపం ఉద్దేశంలో ఏంటంటే, పాపం ఈ ఓజీ క్లాన్స్ ఆడినప్పుడు అనుకోవట్లేదు గ్రూపు, అంటే ఈ మధ్యన జరిగింది అనుకుంటున్నాడు. అక్కడ క్లారిటీ లేదు, అక్కడ దాని గురించి ఇది అయిపోయింది. ఇప్పుడు నాగార్జున గారు కూడా చెప్పే ప్రయత్నం క్లారిటీ చేశారు. ఏంటి మీరు ఓజీ అసలు సీజన్ ఏంటంటేనే క్లాన్స్ వైజ్గా స్టార్ట్ అయింది కదా, వాళ్ళ ప్లాను వాళ్ళు అవలంబిస్తున్నారు, నీకేంటి ప్రాబ్లం అని చెప్పి చాలా క్లియర్గా మాట్లాడారు. గ్రూప్స్ ఆడటంలో తప్పులేదు. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఎందుకంటే ఒకళ్ళని ఒక టీం మీద టార్గెట్ చేసినప్పుడు ఆ క్లాన్ మీద పగబడతారు యువతలు. ఏ వాళ్ళు చేయలేదా నామినేషను, వాళ్ళు చేసుకోలేదు, అది గ్రూప్ గేమే కదా. అదే సేమ్ వర్షనే నాగార్జున గారు కూడా చెప్పే ప్రయత్నం అయితే క్లియర్గా చేశారు. పృథ్వీ కూడా సేమ్ అదే, సార్ నేను ఇలాగ అన్నాను అంటే నువ్వేమన్నా రౌడీవా? పృథ్వీ వదిలింది అనుకుంటున్నారు, పృథ్వీకి కూడా గట్టిగా పడింది. నాగార్జున గారిని ఎవరిని వదలలా ఈ వీడియోలో. నువ్వేమన్నా రౌడీ అనుకుంటున్నావా? మీద మీదకి వెళ్ళిపోతున్నావు ఎందుకు? నీకు చాలాసార్లు చెప్పా ఆడు ఈడు అనొద్దని. ఆడు ఈడు అని ఎందుకు అంటున్నావు నువ్వు? నువ్వు రౌడీజం చూపించడానికి వెళ్తున్నావా? అది కరెక్ట్ కాదు పృథ్వీ, జాగ్రత్తగా మాట్లాడు. అలాగే గౌతమ్ నువ్వు కూడా బొచ్చు ఇచ్చాను మాట్లాడమాక. బొచ్చు పీకి చూపించాడు కదా, నువ్వేం పీకుతావు? బొచ్చు పీకుతావా? వాళ్ళు నువ్వు బొచ్చు కూడా పీకలేవు. సేమ్ ఇదే డైలాగ్ వాడారు. ఆ క్లాన్ వాళ్ళని నువ్వు బొచ్చు కూడా పీకలేవు గౌతమ్, నువ్వు బొచ్చు కూడా పీకలేవు అని చెప్పి డైరెక్ట్గా గౌతమ్కి అయితే డోసు అండ్ పృథ్వీకి అయితే డోసు అయితే గట్టిగా పడిపోయింది అబ్బా. సరే ఇదంతా అయిపోయింది. తర్వాత అయితే కనుక చిన్న టాస్క్ అయితే పెట్టడం జరిగింది మన నాగార్జున గారు. దాని పేరే ల్యాడర్ గేమ్ అబ్బా. ల్యాడర్ గేమ్ అంటే ఏం లేదు, స్నేక్ మన చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, అది మిచ్చిన అంటే మీ గేమ్ను లాగుతుంది ఎవరో, మీకు సపోర్ట్ చేసింది ఎవరో అని చెప్పంటే ఒక్కొక్కరు మీకు తెలుసు కదా అబ్బా. ఆల్రెడీ ఇది అంతా క్లియర్ కట్గా ఏం చెప్పక్కర్లేదు. యాక్చువల్గా పై పైన టచ్ చేసుకుని వదిలేస్తే చాలు. ఎందుకంటే మనం ఫస్ట్ నుండి తెలుసు, నిఖిల్ చెప్తే ఎవరి పేరు చెప్తాడు, పృథ్వీ పేరు చెప్తాడు, కిందకి లాగేది ఎవరంటే గౌతమ్ పేరు చెప్తాడు. అక్కడ సేమ్ అలాగే జరిగింది. గౌతమ్ ఎవరి పేరు చెప్తాడు, కిందకి లాగేదేమో నిఖిల్ చెప్తాడు, పైకి వెళ్ళేదేమో సంథింగ్ వేరే పర్సన్ గురించి చెప్తాడు. ఇక్కడ జరిగింది విష్ణుప్రియ ఎవరి పేరు చెప్పుద్ది, గౌతమ్ పేరు కిందకి లాగేదేమో గౌతమ్ చెప్పిద్ది, పైకి ఎక్కిచ్చేదేమో విష్ణు మన పృథ్వీ గురించి చెప్పుద్ది. ఇక్కడ జరిగేది అదే. సరే ల్యాడర్ గేమ్లో ఎలాగైతే ముగిసిపోయింది. అయిపోయిన తర్వాత సేఫ్, ఇప్పుడు నామినేషన్స్లో ఉన్న వాళ్ళని ఐదుగురిని సేవ్ చేయాలి కదా నాగార్జున గారు. టీ షర్ట్స్ ఇస్తారు. ఆ టీ షర్ట్స్లో అయితే కనుక ఫస్ట్ సేవ్ అయింది Nikhil will be safe. ఇలాగైతే సాటర్డే ఎపిసోడ్ అయితే ముగిసిపోయింది. ఏదో తర్వాత ఏదో చిన్న ప్రమోషన్ టాస్క్ ఏదో పెట్టారు, సంతూర్ సోపు రుద్దుకోవడం అదంతా జరుగుతుంది షోలో, అదంతా అయిపోయింది. మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? జెన్యున్గా గౌతమ్ ట్రాప్లో పడిపోయాడు. ఇప్పుడు అటు ఆడలేడు ఫ్రీగా, అలాగని చెప్పి ఇటు గ్రూప్ ఆ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి మనలేడు. ఎటు కాకుండా మధ్యస్థంలో అయిపోయింది, ఆట అంతా నాశనం చేసుకున్నాడు. అంటే మనిషిని చెడగొట్టింది ఎవరో కాదు, ఎవరైతే హౌస్ మేట్స్ నామినేషన్ చేశారో ఆ గేమ్ చెడిపోలేదు పాపం, చూస్తున్న ఉన్న వాళ్ళు గేమ్ చెడిపోయింది. చూడండి, ఇప్పుడు అన్ని రకాలుగా మైండ్లో అన్ని థాట్స్ వెళ్ళటం వల్ల గౌతమ్కి చాలా కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఈ 4 వీక్స్ గౌతమ్ ఎలా ఆడతాడో చూడాలి. ఓకే.